ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఇరవై మూడవ శ్లోకం ఇలా ఉంది. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతాం అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. గత శ్లోకంలో ఆచార్యుల వారు తన మనస్సును దొంగగా గుర్తించి దొంగతనంగా ఉండేటువంటి మనస్సుని పరమేశ్వరార్పణం చేసేస్తున్నాను, భవదధీనం కురు అనేటువంటి మాటను మాట్లాడారు. మనసులో ఉండేటువంటి దొంగతనాలు మొదలైనటువంటి దోషాలన్నీ పోయినాయి. మనస్సు పరమేశ్వర వ్యగ్రంగా ఉంది, పరమేశ్వరుడి వైపుగా మనస్సు ప్రయాణం చేస్తోంది. ఇటువంటి సందర్భంలో ఏం మాట మాట్లాడాలో ఈ శ్లోకంలో ఆచార్యులు వారు మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు? కరోమి త్వత్పూజాం, ఓ పరమేశ్వర నేను నీ పూజను చేస్తాను. కరోమి త్వత్పూజాం, ఎప్పుడు చేస్తాను? సపది, ఇప్పటికిప్పుడు చేస్తాను. నువ్వు కూడా సపది సుఖదోమే భవ, వెంటనే నాకు సుఖాన్ని ఇచ్చేవాడివిగా నువ్వు అయిపో. అంటే నువ్వు నాకు వెంటనే సుఖాన్ని ప్రసాదించు. విభో, వ్యాపకుడైనటువంటి ఓ పరమేశ్వర, నీవు సపది వెంటనే నాకు ఫలాన్ని ఇవ్వు. ఎటువంటి ఫలాన్ని ఇవ్వాలి? సుఖదో మే భవ, సుఖాన్ని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇవ్వాలి. అలాంటి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని నువ్వు వెంటనే ప్రసాదించు. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో. ఈ శాశ్వతమైనటువంటి ఆనందం తప్ప వేరే ఏ ఫలితాలు నాకు అక్కర్లేదు. అవి సాంసారికంగా చిన్న స్థాయి ఫలితాలు మాత్రమే కాదు, పెద్ద పెద్ద స్థాయి ఫలితాలు కూడా నాకు అక్కర్లేదు. ఎందుకంటే నిన్ను పూజిస్తే, నీకు పూజ చేసుకున్నట్లయితే నీవు ఏ ఫలితాన్నైనా ఇవ్వగలవు. ఎంతటి ఫలితాన్ని ఇవ్వగలవు అంటే విధిత్వం విష్ణుత్వం దిశసి. నువ్వు బ్రహ్మవైపో అని వరం ఇచ్చేయగలవు, నువ్వు విష్ణువైపో అని వరం ఇచ్చేసేయగలవు. విధిత్వం విష్ణుత్వం దిశసి, నీకు ఆ సామర్థ్యం ఉంది. నువ్వు పరమేశ్వరుడు కాబట్టి నీవు తలుచుకుంటే ఏ వరాన్నైనా ఇవ్వగలవు, ఏ జన్మనైనా ఇవ్వగలవు, ఏ ఫలితాన్నైనా ఇవ్వగలవు. కానీ విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి, నాకు నేను నీకు పూజ చేస్తున్నాను కదా ఫలితం ఇవ్వాలి అని తోచి ఏదో నువ్వు విష్ణువైపో నువ్వు బ్రహ్మవైపో అని వరమిస్తామేవో అదొద్దు. విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యా ఫలమితి, నేను చేసే పూజకి నాకు ఈ ఫలితాలు వద్దు. చిన్న ఫలితాలు వద్దే వద్దు, పెద్ద ఫలితం అనుకునేటువంటి బ్రహ్మగారిగా ఉండటం, విష్ణువుగా ఉండటం, ఈ ఫలితం కూడా వద్దు. ఎందుకు వద్దు అంటే పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం, నేను బ్రహ్మనో లేదా విష్ణువునో అయినట్లయితే పునశ్చ మళ్ళీ ఈ పూజ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ నిన్ను చూడటం కోసం, పునశ్చ త్వాం ద్రష్టుం నిన్ను చూడటానికి, దివి భువి వహన్ పక్షి మృగతాం, ఒక పక్షి రూపంలోనో లేదా వరాహ రూపంలోనో, దివి అంటే పైకి, భువి అంటే లోపలికి వెతుక్కుంటూ వెళ్ళి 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 అదృష్ట్వా నిన్ను చూడలేక నిన్ను పొందలేక, తత్ఖేదం దానివలన ఎంతో దుఃఖం కలుగుతూ ఉండగా, తత్ఖేదం కథమిహ సహే ఎలా నేను భరించగలను, కాబట్టి ఈ ఫలితాలు నాకొద్దు. నువ్వు శంకరుడివి, శంకర విభో ప్రాణుల రూపంలో నీవే సంచరిస్తున్నావు. వివిధం భవతి ఇది విభుః, ప్రాణులందరి రూపంలోనూ జీవులందరి రూపంలోనూ దేవతలందరి రూపంలోనూ ఈ సృష్టిలో ఉండేటువంటి వస్తువులన్నిటి రూపంలోనూ నీవే సంచరిస్తూ ఉన్నావు కాబట్టి, నువ్వే సర్వవ్యాపకుడివి, సర్వాంతర్యామివి కాబట్టి, నీవే ప్రాణులందరికీ శం అంటే మంచిని చేస్తున్నావు కాబట్టి, శంకరుడివి కాబట్టి, ఆ మంచులలోకెల్లా మంచి అయినటువంటి మానవుడు సాధించవలసినటువంటి శాశ్వతమైన సుఖాన్ని మాత్రమే నాకు ప్రసాదించు, మిగతా ఏ ఫలితాలు నాకు అక్కరలేదు అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. చెప్పటంలో చాలా స్పష్టంగా చెప్తున్నారు, చాలా చమత్కారంగా చెప్తున్నారు, ఎన్నెన్నో పురాణ గాథలను గుర్తు చేస్తూ చెప్తున్నారు, ఆ పురాణ గాథలను చమత్కారంగా మలుస్తున్నారు. అలాగే పూజా విధానాల యొక్క ఒక లేశాలను స్మరింపజేస్తున్నారు. వీటన్నిటితో పాటు పరమేశ్వరుడి మీద మనస్సు స్థిరంగా ఉండగా వేరే ఏ ఫలితాల మీదకు మనస్సు వెళ్ళదు, వెళ్ళకూడదు అనే అంశాన్ని దృఢపరుస్తున్నారు. పరమేశ్వరుణ్ణి కోరుకోవాలి అంటే ఏం కోరుకోవాలి అంటే చిన్నా చితకా ఫలితాలు కోరుకోవటానికి వీల్లేదు. చిన్నా చితకా ఫలితాలను కోరుకోవటం కోసమో లేదా వాటిని పొందటం కోసమో పరమేశ్వరుణ్ణి ఆశ్రయించనక్కర్లేదు. పరమేశ్వరుడు తలుచుకుంటే శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించగలడు. శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించగలిగిన పరమేశ్వరుణ్ణి పూజాదులతో అనుగ్రహింప చేసుకునే మాటే అయితే దాన్ని పొందాలి కానీ మిగతా చిన్న చిన్నవెందుకు? ఏవో పెద్దగా కనిపించే వాటిల్లో కూడా దోషాలు అలాగే ఉంటూ ఉండగా ఆ పెద్ద ఫలితాలు పెద్దవి అనుకునేటువంటి ఫలితాలు మాత్రం ఎందుకు అనేటువంటి భావాన్ని ఆచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా మనకు ఎక్కిస్తున్నారు. పరమేశ్వరుడి పూజ చాలా సులభం. పరమేశ్వరుణ్ణి పూజించుకునేందుకు విధానాలు శాస్త్రంలో ఎన్నెన్నో ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి విధానాలు ఐదున్నాయి. ఒకటి, పరమేశ్వరుణ్ణి పూజించుకోవటం. పరమేశ్వరుణ్ణి అనుగ్రహింపజేసుకునేందుకు విధానాలు చాలానే ఉన్నాయి, పూజా పద్ధతులు కూడా చాలానే ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి విధానాలు ఐదు ఉన్నాయి. ఒకటి, ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకుని గురువుల ద్వారా ఉపదేశం పొందైనా లేదా శ్రద్ధగా తీసుకునైనా సరే ఆ మంత్ర జపం చేయటం ద్వారా పరమేశ్వరానుగ్రహాన్ని సాధించుకోవటం. ఇది కూడా ఒక రకమైనటువంటి మానసిక పూజా పద్ధతి కిందకే వస్తుంది. రెండవది, హోమం ద్వారా, అగ్ని ద్వారా, అగ్నిలో ఆహుతులను ఇవ్వటం ద్వారా, సరి అయిన రీతిలో ఆహుతులను సమర్పించుకోవటం ద్వారా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సాధించుకునేటువంటి విధానం. ఇది అగ్నిముఖ పూజ కిందకు వస్తుంది. మూడవది, పరమేశ్వర ప్రీతి కోసం మనకు ఉండేటువంటి సంపదలలో భాగాలను లేదా మనకు ఉండేటువంటి వస్తువులలో భాగాలను దానం చేయటం, సత్పాత్రులకు దానం చేయటం అనేటువంటి దాన పూజా విధి. ఇది కూడా ఒక రకమైన పూజా విధి. ఇది కాక కొంచెం సంక్లిష్టంగా ఉన్నా సరే తపస్సు చేయటం, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సాధించే దిశగా శాస్త్రీయంగా తపస్సు చేయటం అనేది నాలుగవ విధి. ఇది కూడా ఒక పూజా విధే. ఐదవ పూజా విధానం, ఏదైనా ఒక వేదికను, ఒక పవిత్రమైనటువంటి స్థలాన్ని ఎంచుకుని ఆ పవిత్రమైనటువంటి స్థలంలో పరమేశ్వరుడికి ప్రతీకగా ఒక లింగాన్ని కానీ, ఒక సద్బ్రాహ్మణుణ్ణి కానీ, లేకపోతే వేరే ఏదైనా ఒక వస్తువును కానీ ఉంచుకుని ఆ వస్తువులకో లేదా ఆ వ్యక్తులకో లేకపోతే ఆ లింగానికో షోడశోపచార పూజలు చేసుకోవటం అనేటువంటిది కూడా ఒక విధానం. సులభంగా చెప్పుకోవాలి అంటే శరీరంతో చేసేటువంటి పూజలు శారీరకమైనటువంటి పూజలు, మనస్సుతో చేసేటువంటి మానసికమైనటువంటి పూజలు, నోటితో చేసేటువంటి నామజపం లేదా స్తోత్ర వాక్యాలు, ఇవన్నీ వాచికమైనటువంటి పూజలు. కాయిక, వాచిక, మానసమైనటువంటి పూజా విధానాలు ఎన్నెన్నో ఉన్నాయి, సులభంగానే ఉన్నాయి, అన్నీ కష్టసాధ్యమేమీ కాదు.
ఈ పూజా విధానాలలో ఏ పూజా విధానాన్ని తీసుకున్నా సరే ఆ పూజా విధానంలో ఏకాగ్రత, శ్రద్ధ అనేది మాత్రం ప్రధాన పాత్రను వహిస్తాయి. అందుకనే గత శ్లోకంలో మనసును నీ అధీనంలోకి సమర్పించేస్తున్నాను అని ప్రారంభించింది. దాని ద్వారా ఏకాగ్రత కుదిరింది, శ్రద్ధ కుదిరింది అని చెప్పకనే చెప్పినట్లయింది. ఇలా శ్రద్ధతో ఏకాగ్రతతో చేసేటువంటి ఏ పూజకైనా సరే నీవు వెంటనే ఫలితం ఇస్తావు. కరోమి త్వత్పూజాం సపది సుఖదోమే భవ విభో. ఆ ఫలితం నాకు శాశ్వతమైనటువంటి సుఖంగా ఉండాలే తప్ప వేరే ఫలితం అక్కర్లేదు. ఏ పూజ చేసినా ఏకాగ్రతతో శ్రద్ధతో చేసినటువంటి ఏ పూజకైనా సరే నీవు ఫలితాన్ని, శాశ్వతమైనటువంటి ఫలితాన్నే ఇవ్వు. అలా ఇవ్వకపోతే బ్రహ్మగారికి విష్ణువు గారికి పట్టినటువంటి గతే నాకు పడుతుంది. బ్రహ్మగారు విష్ణువు గారు కూడా గతంలో నిన్ను పూజించుకున్నారు, పూజించుకుని ఫలితాలను పొందారు. ఏమని ఫలితం పొందారు? బ్రహ్మగారు నువ్వు బ్రహ్మవికా అనేటువంటి వరాన్ని పొందారు, విష్ణువు గారు నీవు విష్ణువికా అనేటువంటి ఫలితాన్ని పొందారు. ఈ ఫలితాన్ని పొందినటువంటి సందర్భం ఎప్పటి సందర్భం అంటే సృష్టికి పూర్వం ఉండేటువంటి సందర్భం. సృష్టికి పూర్వం ఈ సృష్టిలో ఏమీ లేనప్పుడు శ్రీమన్నారాయణుడు చక్కగా తన యొక్క శయ్య మీద పడుకుని ఉన్నప్పుడు మొత్తం ఈ సృష్టి మొత్తం అవ్యక్తమైనటువంటి నీటితో, అవ్యక్త జలంతో నిండి ఉన్నప్పుడు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నాభి నుండి ఒక కమలం అంటే తామర పువ్వు ఉద్భవించింది. ఆ తామర పువ్వు మీద బ్రహ్మగారు వెలసారు. ఈ కథ మనకందరికీ తెలిసినటువంటిదే. ఆ వెలసినప్పుడు పైన ఉండేటువంటి బ్రహ్మగారు, కింద ఉండేటువంటి శ్రీమన్నారాయణుడు ఇద్దరు విడివిడిగా ఉన్నారు, ఇద్దరూ కలవలేదు. పైన ఉండే బ్రహ్మగారికి, తామర పువ్వు మీద ఉండేటువంటి బ్రహ్మగారికి నేనెవరిని, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను, నేను ఎందుకు ఒక్కడనే ఉన్నాను, నేను చేయాల్సిన పని ఏంటి, నేను ఉండేటువంటి ఈ తామర పువ్వు యొక్క మొదలు ఎక్కడ ఉంది, ఆ కింద ఎవరున్నారు, పైన ఎవరున్నారు, నేను ఎందుకు జన్మించాను అనే ప్రశ్నలు తండోపతండాలుగా వచ్చి చేరినాయి. ఎన్ని ప్రశ్నలో లెక్కలేదు, తామర తంపర లాంటి ప్రశ్నలు ఇవి. వీటన్నిటికీ సమాధానం వెతకటానికి అని ఆయన తన కమలం అంటే తామర పువ్వు యొక్క తూడును పట్టుకుని కిందకి వెళ్ళటం మొదలుపెట్టాడు. ఎంత వెళ్ళినా సరే ఆయనకి ఆ మూలం కనిపించటం లేదు. అంటే శ్రీమన్నారాయణుడు యొక్క నాభి ప్రదేశం ఆయనకి అందటం లేదు. అలా అందక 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 ఆయన ప్రయత్నం చేసి విసుగు చెంది మళ్ళీ పైకి వచ్చేశాడు. మళ్ళీ పైకి వచ్చి తామర పువ్వు మీద కూర్చుని ఏమిటి నా పరిస్థితి, ఏ ప్రశ్నకు సమాధానం అందటం లేదేంటి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే అశరీరవాణి, నీవు ఇలా ఆలోచించకూడదు, నీవు తపస్సు చేయాలి అని వినిపించింది. అశరీరవాణి అంటే ఆ ఉత్తమోత్తమమైనటువంటి మనస్సు కలిగినటువంటి అలాంటి వ్యక్తులకు మనసులోనే తోచేటువంటి ఒక, మనసులోనే వినిపించేటువంటి ఒక వాణి.
ఆ వాణి వినిపించంగానే ఆయన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆయన తీరులో ఆయన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సుకు ఫలంగా శ్రీమన్నారాయణుడు చతుర్భుజాలతో ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి నేనే నీ జన్మకు కారణం అనే మాట చెప్పాడు. చెబితే బ్రహ్మగారు వినాలి కదా, విన్నవాడు నమ్మాలి కదా. వినలేదు, సరిగ్గా నమ్మలేదు. నమ్మక ఆయనతో వాగ్వాదం మొదలుపెట్టాడు. నువ్వు నాకు కారణం ఎలా అయ్యావు, ఎందుకు అయ్యావు, నేను ఎందుకు ఇక్కడున్నాను అనేదో వాగ్వాదం మొదలుపెట్టాడు. వీళ్ళిద్దరికీ ఈ వాగ్వాదం పెరిగిపోయింది. శ్రీమన్నారాయణుడు కూడా ఎంతో వాదన చేయటం మొదలుపెట్టాడు. బ్రహ్మగారు వాదన, ఈయన వాదన, ఈ వాదన పెరుగుతూ పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఎప్పటికీ తెగని పరిస్థితికి వచ్చేసింది. ఆ పరిస్థితిలో ఉన్నట్టుండి వాళ్ళిద్దరి మధ్య ఒక బ్రహ్మాండమైనటువంటి తేజోలింగం, బ్రహ్మాండమైనటువంటి అగ్నిలింగం, మొదలు తుది రెండూ తెలియనటువంటి ఓ మహాశివలింగం ప్రత్యక్షమైంది. బ్రహ్మాండం, దాని గురించి చెప్పలేము, దాని వెలుగుని వర్ణించలేము, దానిలో ఉండేటువంటి విశేషాలను చెప్పనే చెప్పలేము, నోటితో పలకలేము. అలాంటి ఒక తేజోమయమైనటువంటి అగ్నిలింగం వారిద్దరి మధ్య ప్రత్యక్షమైంది. ఇద్దరికీ ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి ఒక పని చేద్దాము, ఈ లింగం యొక్క పై తుది ఎక్కడ ఉంది, ఈ లింగం యొక్క కింద భాగం ఎక్కడ ఉంది అని కనిపెడదాము అని ఆలోచించేలా చేసింది. వెంటనే ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ప్రకారం బ్రహ్మగారు హంస రూపాన్ని ధరించి పక్షిలాగా పైకి ఎగురుతూ ఆ శివలింగం యొక్క పై భాగం ఎక్కడ ఉంది అని కనిపెట్టాలి. శ్రీమన్నారాయణుడి యొక్క అవతారాల్లో ఒక అవతారం వరాహ అవతారం సిద్ధంగానే ఉంది కాబట్టి ఆ వరాహ అవతారంలో వరాహ రూపంలో శ్రీమన్నారాయణుడు ఆ లింగం యొక్క లోతు ఎక్కడ ఎంత దాకా ఉంది, చివరి భాగం కింద చివరి భాగం ఏమిటి అని కనిపెట్టాలి అని తీర్మానమైంది. ఆ తీర్మానం ప్రకారం ఇద్దరూ రెండు వైపులకి వెళ్ళటం మొదలుపెట్టారు. బ్రహ్మగారు పైకి ఎగురుతున్నాడు, శ్రీమన్నారాయణుడు వరాహ రూపంలో కిందకి వెళుతూనే ఉన్నాడు. ఇద్దరికీ వాళ్ళు వెతకవలసిన, వాళ్ళు అందుకోవలసినటువంటి తుది భాగం అందనే లేదు. అందక ఇద్దరికీ విసుగొచ్చి ఇద్దరూ మళ్ళీ యథాప్రకారం తాము మొదలుపెట్టినటువంటి చోటుకే చేరారు. చేరి ఇది పరమేశ్వరుడి లీల తప్ప మరొకటి కానే కాదు, పరమేశ్వరుడే ఈ లింగ రూపంలో మనకి ఇక్కడ వెలసి ఉన్నాడు, కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తే తప్ప మనకు వేరే నిష్కృతి అందదు అనే నిర్ణయం చేసేసుకున్నారు. వాళ్ళ వాగ్వాదాలు ఇవన్నీ పక్కకు జరిగిపోయినాయి. కేవలం ఈ అగ్నిలింగం, ఈ అగ్నిలింగం తాలూకు తత్వాన్ని తెలుసుకోవటం, పరమేశ్వరుడి యొక్క లీలను అర్థం చేసుకోవటం అనే దిశగా వారి మనస్సు సమాయత్తమైపోయింది. సమాయత్తమై వారిద్దరూ పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు.
ఇందులో అనేక కథనాలు మనకు తెలుస్తున్నాయి. ఆ అనేక కథనాల్లో భాగంగా రెండు భాగాలు ప్రధానమైనటువంటి అంశాలుగా తెలుస్తున్నాయి. ఒకటి, బ్రహ్మగారు పైకి వెళ్ళినటువంటి బ్రహ్మగారు అక్కడ ఒక మొగలి పువ్వుని చూసి ఆ మొగలి పువ్వుని పట్టుకుని, నేను కిందకి నిన్ను తీసుకెళ్తాను, నీవు నేను పైభాగం నుంచే పరమేశ్వరుడి యొక్క శిరస్సు మీద ఉన్నదానిని అక్కడి నుంచి పడుతూ ఉన్నాను. పడుతూ ఉండగా బ్రహ్మగారు చూశారు. బ్రహ్మగారు ఈ లింగం యొక్క చివరి భాగాన్ని చూడటం నేను ప్రత్యక్షంగా గమనించాను అని సాక్ష్యం చెప్పాలి అని కోరుకున్నారని, దాని ప్రకారం ఆ మొగలి పువ్వు వచ్చి విష్ణువుతో, శ్రీమన్నారాయణుడితో బ్రహ్మగారు పైభాగాన్ని చూసేశారు అని అబద్ధపు సాక్ష్యం చెప్పింది అని చెప్పినందుకు ఫలితంగా, అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు ఫలితంగా పరమేశ్వరుడు శివపూజకు మొగలి పువ్వును నిషేధించాడు అని ఒక కథనం ఉంది. మరొక కథనం ప్రకారమైతే ఒక ఆవు దొరికింది అని, ఆ ఆవుని బ్రహ్మగారు ఇలా కూట సాక్ష్యానికి పిలిచారు అని, ఆ ఆవు నిజమేనండి బ్రహ్మగారు లింగం యొక్క ఊర్ధ్వ భాగాన్ని చూశారండి అని నోటితో చెప్పింది అని, తోకతో మాత్రం కాదండి అని అడ్డంగా ఊపింది అని ఉంది. దానికి తగ్గట్లుగా చేసినటువంటి ఈ పనికి ఫలితంగా గోవు యొక్క ముఖం, గోవు యొక్క మొహం పూజకు పనికిరాదు అని, ఒకవేళ గోపూజ చేయదలుచుకుంటే గోపూజ గోవు యొక్క పృష్ఠభాగానికి అంటే తోక ఉండేటువంటి భాగానికే చేసుకోవాలి అని పరమేశ్వరుడు చెప్పాడని కథనం ఉంది. ఆయా కథనాలను మనం కాసేపు పక్కన ఉంచుకున్నా, ఆ కథనాలకు ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యాన్ని ఇస్తూ ఉన్నా సరే అసలు ప్రధాన భాగంలోకి ప్రవేశించినట్లయితే బ్రహ్మ విష్ణువు ఇద్దరూ ఈ లింగం యొక్క కొన లేదా మూలం ఈ రెండిటిని తెలుసుకోలేకపోయారు. పరమేశ్వరుడినే ప్రార్థించడం మొదలుపెట్టారు. దేవా, నీ లీలలను మేము తట్టుకోలేము, నీవు సాక్షాత్కరించవలసిందే, సాక్షాత్కరించి నీ యొక్క తత్వాన్ని మాకు తెలియజేయవలసిందే అని ప్రార్థించడం మొదలుపెట్టారు. అక్కడికక్కడ తపస్సు చేస్తున్నారు, ప్రణామాలు చేస్తున్నారు, స్తుతులు చేస్తున్నారు, రకరకాలుగా పరమేశ్వరానుగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చేస్తూ చేస్తూ ఉండగా పరమేశ్వరుడు వాళ్ళిద్దరి మధ్యకి ప్రవేశించాడు, ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనటువంటి రూపంతో ఇది నా యొక్క అసలు తత్వం, పరమాత్మతత్వం, దీన్ని సామాన్యమైన దృష్టితో ఎవరు తెలుసుకోలేరు, మీరు కూడా సామాన్యమైన దృష్టితో చూశారు కాబట్టి మీకు తెలియలేదు. అంతర్దృష్టితో గనక చూసినట్లయితే ఈ తత్వం స్పష్టంగానే తెలుస్తూ ఉంటుంది. ఈ కొన మొదలు లేనటువంటి ఈ సమస్త ప్రపంచాన్ని వ్యాపించి ఉండేటువంటి స్వరూపమే నాది అని మీకు తెలియచెప్పటం కోసమే ఈ రూపాన్ని ధరించి మిమ్మల్ని పరీక్షించాను. మీరు మీలో మీరు వాగ్వాదం చేసుకోవద్దు, మీరు నా యొక్క అంశాలు మాత్రమే.
బ్రహ్మగారు నేను చేయవలసినటువంటి ఈ ప్రపంచ సృష్టికి వీలుగా నేను తయారు చేసుకున్నటువంటి అంశం, ఆయన సృష్టి చేసినటువంటి భాగాన్ని సంరక్షించటానికి నేను నా యొక్క అంశగా ఉంచుకున్నది ఈ శ్రీమన్మహావిష్ణువు అనేటువంటి అంశం. ఈ సృష్టి జరిగి దాని పరిపాలన జరిగి సమయం పూర్తి అయిపోయిన తరువాత ఆ సృష్టి యథాస్థితికి వెళ్ళటానికి వీలుగా నేనే రుద్రుడు అనే మరొక పేరుతో నా యొక్క అంశాన్ని బయటికి తీసుకొస్తాను. ఇలా సృష్టి స్థితి సంహారాలను నేనే చూస్తూ ఉన్నాను, నా యొక్క అంశాల ద్వారానే చేస్తూ ఉన్నాను. మీరు నా యొక్క అంశాలు అనే అంశాన్ని మీరు తెలుసుకోలేక ఇలా ఇబ్బంది పడుతున్నారు. ఈ అంశాన్ని గనక తెలుసుకున్నట్లయితే, అంతర్దృష్టితో గనక చూసినట్లయితే మీకు నా యొక్క తత్వజ్ఞానం కలుగుతుంది అని బోధించాడు అని మనకు శివపురాణం మొదలైనటువంటి గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ తెలియచేస్తున్నటువంటి అంశాన్ని ఆచార్యుల వారు చక్కగా ఇక్కడ కూర్చి, నాకు శాశ్వతమైన సుఖం తప్ప వేరే ఫలితాలనేమి ఇవ్వద్దు. విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమితి. నాకేదో బ్రహ్మ పదవి ఇచ్చేస్తాను, విష్ణువుగా ఉండు అని ఇచ్చేస్తాను అంటావేమో, నాకు వద్దే వద్దు. ఎందుకంటే పునశ్చత్వాం ద్రష్టుం, అంత పెద్ద పదవికి వెళ్ళినా సరే, అంత పెద్ద పదవి, సృష్టికి ముందు ఉండేటువంటి పదవి, సృష్టిని పరిపాలించవలసినటువంటి పదవి, లేదా సృష్టిని చేయవలసినటువంటి పదవి, ఇలాంటి పదవిలో ఉన్నా సరే నీ ఒకసారి పరీక్షా రూపాన్ని ధరించినట్లయితే నేను నేను చూడలేను కదా. వారే చూడలేనప్పుడు నేనెక్కడ చూడగలుగుతాను? పునశ్చత్వాం ద్రష్టుం, ఏం చెయ్యాలి? వాళ్ళు చేసినట్లు పక్షి శరీరాన్ని లేదా వరాహ శరీరాన్ని ధరించి నిన్ను వెతకాలి. పునశ్చత్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షి మృగతాం. వారంటే బ్రహ్మగారు హంసరూపాన్ని ధరించారు, గొప్పగా చెప్పుకోవచ్చు. విష్ణువుగారు వరాహావతారాన్ని ధరించారు, వేదాలను ఉద్ధరించారు అని గొప్పగా చెప్పుకునేట్టుంది. నేను గనక పక్షి జన్మనో లేదా వరాహ జన్మనో పొందినట్లయితే నాకు అది గొప్పేం కాదు కదా. మనిషి జన్మను పొందినటువంటి నేను మనిషి జన్మ కంటే హీనమైనటువంటి పక్షి జన్మనో లేదా వరాహంలాగా ఉండేటువంటి జన్మనో పొందితే నాకు ఒక హీనత్వమే కదా అది అవుతుంది. మహానుభావులు వాళ్ళకది గొప్ప, కానీ నాకు తక్కువైపోతుంది. తక్కువైపోవటంతో పాటుగా నా జన్మ ఘోర జన్మ అయిపోయింది అనేటువంటి బాధతో పాటుగా నిన్ను చూడలేకపోయాను అనే దుఃఖం అలాగే మిగిలిపోయింది. పునశ్చ త్వాం ద్రష్టుం, నిన్ను చూడలేదు కాబట్టి నిన్ను చూడాలనుకోవటం, చూడాలని అనుకుని దానికోసం ఈ ప్రయత్నం, ఈ ప్రయత్నం ద్వారా ఫలం దొరక్కపోవటం అనేది గనక జరిగితే దాని కష్టం గురించి చెప్పనే అక్కర్లేదు. అదృష్ట్వా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో. అందువలన నాకివేమొద్దు, ఏమొద్దు, నాకు ఈ కష్టం కలిగేటువంటి మాటలు వద్దే వద్దు, కష్టం కలిగించేటువంటి పదవులొద్దు, కష్టం కలిగించేటువంటి జన్మలొద్దు, ఏమొద్దు. నీవు శంకరుడివి కాబట్టి నాకు మంచి చేయాలి అంటే నాకు శాశ్వతమైనటువంటి సుఖాన్ని అందుకునేందుకు వీలుగా నన్ను సమాయత్తపరచు, నాకు శాశ్వతమైనటువంటి సుఖాన్ని అందించు, శాశ్వతమైనటువంటి సుఖాన్ని నీ స్వస్వరూపాన్ని తెలియచేసి నాకు అందించు. నీ యొక్క స్వస్వరూపం అంటే మొత్తం సృష్టి అంతా వ్యాపించి ఉండేటువంటి స్వరూపం. నీ యొక్క స్వస్వరూపం సకల ప్రాణులకి హితాన్ని అందించేటువంటి స్వరూపం, సమస్త జీవులలోనూ సమస్త వస్తువులలోనూ నిండి ఉండేటువంటి స్వరూపం. అలాంటి స్వరూపాన్ని నాకు తెలియచేసి దాని ద్వారా నాకు శాశ్వతమైన ఆనందం అందేటువంటి దిశను నువ్వు చూడు తప్ప నాకు చిన్న చిన్న ఫలితాలను ఇవ్వాలని నువ్వు పొరపాటును కూడా అనుకోవద్దు అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నారు. పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నారే కానీ ఆచార్యుల వారి కాన్సన్ట్రేషన్ మొత్తం మనస్సు మీదే ఉంది. మనస్సుకే బోధన చేస్తున్నారు. చిన్న పెద్ద ఫలితాల మీద ఆశ వద్దు, కేవలం శాశ్వతమైనటువంటి ఫలితం మీదే దృష్టి ఉంచుకోవాలి. ఆ శాశ్వతమైనటువంటి ఫలితం మీద దృష్టి ఉండాలి అంటే, ఆ ఫలితం కలగాలి అంటే పరమేశ్వరుడి యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస ఉండాలి. ఆ స్వరూపాన్ని తెలుసుకునేటువంటి జిజ్ఞాసే గనక ఉన్నట్లయితే పరమేశ్వరుడి మీద ఏకాగ్రత సాధించుకోవాలి. ఏకాగ్రత గనక సాధించుకున్నట్లయితే ఆ ఏకాగ్రతకు ఫలితంగా వచ్చేటువంటి పూజలో లేదా జపాలో తపాలో ఆ పంచ పూజా విధానాలలో ఏదో ఒక పూజా విధానమో లేదా శారీర వాచిక మానసిక పూజా విధానాలలో ఏదో ఒక పూజా విధానమో ఆ పూజా విధానాలను అనుసరించాలి. పరమేశ్వర ప్రవణంగా మనసును ఉంచుకోవాలి. పరమేశ్వరుడి వైపుగా మనస్సును పారించుకోవాలి. పరమేశ్వరుడి మీదే మనస్సు ఉంచుకోవాలి. పరమేశ్వరుడి కోసమే పూజలు చేయాలి. పరమేశ్వర స్వరూప జ్ఞానం కోసమే పాటుపడాలి. పరమేశ్వరుడు అందించేటువంటి శాశ్వతమైన ఆనందం కోసమే తపన పడాలి. ఇతర వస్తువుల మీద ఇతర ఫలితాల మీద దృష్టి ఉంచుకోనే ఉంచుకోరాదు అని మనస్సుకు ఆచార్యులు వారు బోధన చేస్తున్నారు. ఆచార్యుల వారు మనస్సుకు బోధన చేస్తున్నారు కాబట్టి మన మనస్సుకు కూడా ఈ ఆచార్యుల వారు చేసేటువంటి బోధను ఎక్కించుకుని పరమేశ్వరుడి మీద ఏకాగ్రతను సాధించుకునే ప్రయత్నం చేసి ఆ ఏకాగ్రతకు ఫలితంగా పరమేశ్వర పూజలు, ఆ పూజలకు ఫలితంగా పరమేశ్వర స్వరూప జ్ఞానం, ఆ పరమేశ్వర స్వరూప జ్ఞానానికి ఫలితంగా శాశ్వతమైనటువంటి ఆనందం అందుకునే దిశగా మనం మన మనస్సును మలుచుకుందాం. శాశ్వతమైనటువంటి ఆ పరమేశ్వరానుగ్రహంతో వచ్చే ఆనందాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.